మహాపత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి, మరి సత్యనారాయణమూర్తి సార్ గారికి, గిరిజా మేడం గారికి, ఇక్కడ ఉన్న ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. లక్ష్మీ మేడం అద్భుతంగా, ఆమెకు ఎంత అనారోగ్యం అని అంటే కిడ్నీలో పెద్ద రాయి అయింది. ధ్యానం చేసి అది తగ్గించుకున్నది. హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు. ధ్యానం చేసి మళ్ళీ వెళ్తే ఆపరేషన్కు మొత్తం రెడీ చేసిన తర్వాత మళ్ళీ స్కానింగ్ చేసి రౌతు లేదు, ఆపరేషన్ అవసరం లేదు అని చెప్పింది. వాళ్ళ సారుకు కూడా హార్ట్ ప్రాబ్లం ఉంటే స్టంట్లు వేయాలని అంటే రెండు స్టంట్లు అంటే ఒక స్టంట్ పడ్డది. అద్భుతంగా వాళ్ళు ధ్యానం చేసి ఆరోగ్యాలు బాగు చేసుకున్నారు. ఆమెకు తపన, నేను ఆరోగ్యాన్ని బాగు చేసుకున్నా ధ్యానం చేసి, మా ఊళ్ళో వాళ్ళందరూ కూడా ధ్యానం చేసి ఆరోగ్యంగా ఉండాలి అనే తపనతోని పోయిన సంవత్సరం ఇదే నెలలో ఇక్కడ సప్తాహ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు నేను వచ్చాను. అప్పటికి ఇప్పటికి వాళ్ళ ఇల్లు, ఇక్కడి వాతావరణం ఎంతో మారిపోయింది. పోయిన సంవత్సరం సప్తాహ స్టార్ట్ చేసింది, ఈ సంవత్సరం పిరమిడ్ కట్టింది. ఎంత అద్భుతం! పిరమిడ్ కట్టడము అని అంటే భూమాతకు మనం ఎంతో శక్తినిచ్చిన వాళ్ళం అవుతాం. ఒక తల్లి గర్భంలో జన్మ తీసుకొని మనము తల్లి తండ్రి రుణం తీర్చుకోవాలి అని అంటే మనం తల్లిదండ్రికి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళని చక్కగా చూసుకొని వాళ్ళకి సేవలు చేసుకుంటూ వాళ్ళని చివరి వరకు బాగా చూసుకుంటే వాళ్ళ రుణం తీర్చుకుంటాం. కానీ భూమి మీద పడ్డ నుండి పోయేంత వరకు మనం ఎన్నో చేస్తున్నాం. ఎన్ని చేసినా భూమాత తొక్కినా తన్నినా ఏం చేసినా మనల్ని భరిస్తుంది. అటువంటి భూమాతకు ఈ పిరమిడ్ కడితే ఎంతో శక్తినిచ్చిన వాళ్ళం అవుతాం. చుట్టుపక్కల కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అద్భుతంగా. ఇప్పుడు సార్ చెప్పారు కదా, పిరమిడ్ కడితే చుట్టుపక్కల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మంచి జరుగుతుంది అని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు మేడం ఇక్కడ ఇంత అద్భుతమైన పిరమిడ్ కట్టి నూకపెల్లి మొత్తము ధ్యానమయం, శాకాహారమయం కావాలని శాకాహార ర్యాలీ, ఈ పిరమిడ్ కట్టి అందరికీ గిఫ్ట్. ఎక్కడికి వెళ్ళే అవసరం లేకుండా రోజు పిరమిడ్కి వచ్చి ధ్యానం చేసుకొని ఆరోగ్యం బాగు చేసుకోవచ్చు. అలాంటి అవకాశాన్ని ఊరోళ్ళందరికీ గిఫ్ట్గా ఇచ్చింది. కానీ ఇంత మంచి అవకాశాన్ని ఊరోళ్ళకి ఇచ్చినందుకు ఎంత గ్రేట్ మేడం.
ఆ మేడం చూస్తే నాకు ముచ్చటేస్తుంది. అప్పుడు ఎట్లుండే అంటే ఆ మేడము మాట్లాడాలంటే కూడా సరిగ్గా మాట్లాడేటట్టు లేకుండే. అలాంటి మేడము ఇంత చక్కగా చేసిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఆ మేడంను వాళ్ళ సార్ను సన్మానించుకోవాలనుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కృతజ్ఞతలు. మళ్ళీ మన మెట్పల్లిలో వచ్చే నెల 6వ డేటు శనివారం రోజు, ఇంకా 7 రోజులు ఉన్నది, అక్కడ వన్ డే క్లాస్ జరుగుతుంది. ప్రకృతి ఉమామహేష్ సార్తోని అద్భుతంగా వన్ డే క్లాస్ నిర్వహిస్తున్నాము. మనకి ఏ క్వశ్చన్ ఉన్నా, ఏ బాధ ఉన్నా ఆయన మాటల ద్వారా మనకు ఆన్సర్ దొరుకుతుంది. కాబట్టి మీరందరూ మెట్పల్లి రావాలని కోరుకుంటూ అందరినీ పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Thank you sir, thank you madam.
మాది చిన్న విలేజ్ నూకపల్లి అని మారుమూల గ్రామం. ఈ గ్రామంలో అసలు నేను
లక్ష్మీ శ్రీనివాస్ గారిని ఇద్దరిని ఆహ్వానిస్తున్నాం.
ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి, వారి గురువు గారైనటువంటి సదానంద గారు, రమాదేవి మేడం, మన వీళ్ళందరికీ, ముక్క సత్యనారాయణ సార్ గారికి అనంతకోటి కృతజ్ఞతలు. మా పిరమిడ్ కట్టడానికి నాకు చాలా మంది హెల్ప్ చేసిర్రు, నాకు ఎంతో మంది ధైర్యాన్ని ఇచ్చిర్రు. మన జగిత్యాల మాస్టర్స్, ప్రభు మాస్టర్, నరసింహసారి మాస్టర్, ముక్క సత్యనారాయణ సార్ గారు, మన డాక్టర్ సార్ గారు, గిరిజా మేడం గారు, చాలామంది మన నూకపల్లి మాస్టర్స్, మద్దుట్ల మాస్టర్స్, మన మెట్పల్లి మాస్టర్స్, అందరూ పైడిమడుగు మాస్టర్స్ నాకు చాలామంది హెల్ప్ చేసిర్రు, ధైర్యాన్ని ఇచ్చిర్రు. నేను ఇంత నార్మల్గా ఉండేదాన్ని, అంటే నార్మల్గా బీడీలు చేసుకుంటా ఇంట్లో ఉండేదానికి ఈ ధ్యానం అనే ఒక మంచి మార్గం నాకు చూపించిర్రు మన గురువు గారు, మన పత్రిజీ గురువు గారు. అయితే నేను ఇంట్లో బీడీలు చేసుకుంటూ కూర్చున్నప్పుడు నా టీవీ ఖరాబ్ అవ్వడం వల్ల నేను ఫోన్లోనే చూసి నేర్చుకున్నా. సీమా మేడం ఇంటర్వ్యూ VMC Telugu ద్వారా నేను ధ్యానంలోకి రావడం జరిగింది. అది నా ఇంటర్వ్యూలు కూడా చాలామంది చూసి ఉన్నారు. అప్పుడు నాకు స్టోన్ 11.7 mm స్టోన్ కూడా నేను వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత సార్కి స్టంట్ కూడా పడడం, అది కూడా నార్మల్గా అయిపోయింది. అట్లానే నాకు ఎన్నో మిరాకిల్స్ జరిగినాయి. అంటే నేను ప్రాక్టికల్గా ఏదైనా చూస్తేనే నమ్ముతా అన్నట్టు, చూడంది నేను దేన్ని నమ్మకపోయేదాన్ని. అందుకు ఆ VMC Telugu చూడంగానే ఏమైందంటే నాకు కొంచెం ఎందుకో పత్రిజీ పత్రిజీ అని అందరు అట్లా చెప్తా ఉంటే నాకు కొంచెం ఇక ఏదో నాకు అంటే అజ్ఞానంలా, అప్పుడు ఏం తెలియని తనంలా ఒక రెండు మాటలు సార్ గారిని తిట్టుకున్నాను అన్నట్టు. అప్పటికి నాకు సార్ తెలియదు, పేరు తెలియదు, అసలు ఏం తెలియదు. ఓ రెండు మాటలు తిడతా ఉంటే అది ఏమైందంటే నా నోట్లోకి వెళ్ళి కూడా బయటకు రాలేవు.
అయితే తిను ముంబైలో ఉంటుండే కదా, అయితే అప్పుడు నేను ఆ సార్ని తిట్టిన మాటలు బయటకు రాకపోయినా నాకు కూడా అలాంటి మాటలు ఎన్నో వచ్చేసినాయి. మా ఆయన నన్ను తిట్టిండు. అప్పుడు 2-3 రోజులు అయింది. అప్పుడు నేను ఏమనుకునేదాన్ని అంటే ప్రతి మాట అంటే ఏ కష్టం వచ్చినా నాకు ఏ బాధ వచ్చినా ఒక శివుడే నమ్మేదాన్ని. శివ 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 అనుకుంటే ఏ కష్టమైనా నాకు అప్పుడు పోయేది. అప్పుడు ఎన్నిసార్లు శివ అన్నా, లక్ష సార్లు శివ అన్నా మళ్ళీ నార్మల్ అయితలే మా ఇద్దరి మధ్యలో బంధం అనేది. అప్పుడు ఎరకలోకి రావాలి. అప్పుడు నేను 3 రోజుల తర్వాత ఏడుతా ఉన్నా. అప్పుడు నేను ఏం చేసిన అంటే ఒక్కసారి గుర్తు చేసుకున్నా, అసలు ఏం జరిగింది, ఎందుకు నేను ఇట్లా తిట్ల పడుతున్నా, ఆయన ఎందుకు నన్ను తిడుతుండు, ఒక గంట సేపు అయినా ఫోన్ మాట్లాడుకొని ఉండను మేము, 3 రోజులు అయింది ఇప్పటికీ మాట్లాడుకోకుండా, అసలు ఏం జరిగింది అని చెప్పేసి నేను వెనకకు ఆలోచిస్తూ ఉంటే అప్పుడు నేను సార్ను తిట్టిన మాట గుర్తుకొచ్చింది నాకు. అయ్యో అంత మంచి గురువు గారిని నేను తిట్టిన అంటే నేను అప్పటి వరకు దయ్యాన్ని కానీ భూతాన్ని కానీ చేతబడి కానీ ఇదేంటి మన దేవుడు వచ్చాడు అట్లాంటి చెప్పుడు అవన్నీ నాకు నచ్చాయి. ప్రాక్టికల్గా చూసినప్పుడే నేను నమ్ముతా అన్నట్టు. అయితే అప్పుడు ఏమనిపించింది నాకంటే, ఇప్పుడు దేవుణ్ణి నేను ఎన్నో కష్టాలు ఉన్నాయి, నేను ఎన్నో బాధలు అనుభవించిన అట్లా అనుకున్న అజ్ఞానంలో నేను ఎన్నోసార్లు దేవుణ్ణి అన్ని తిట్టినా. నేను తిట్టినప్పుడు దేవుడు నన్ను ఏం శిక్షించలేదు, ఏం చేయలేదు. కానీ విశ్వము అనే ఆ విశ్వశక్తి మనల్ని ఊకోదన్నట్టు. అంటే అతను విశ్వం కోసం పని చేస్తున్నారు కాబట్టి మన పత్రిజీ గురువు గారు నేను సార్లు తిట్టడం వల్ల నేను అంత శిక్ష అనుభవించిన. అప్పుడు నాకు అనిపించింది అంటే ఎక్కడో కనిపించని దేవుడు ఎక్కడున్నాడో తెలియని దేవుని కోసం వెతుకులాడకంటే మన కళ్ళ ముంగట తిరుగుతూ మాట్లాడుతూ అందరి మనసుల మధ్యలో తిరిగే మాస్టర్ దేవుడు ఇతనే, ఇదే నిజమైన దేవుడు, ఈయననే పత్రిజీ గురువు గారు, నేను ఇప్పుడు ధ్యానాన్ని పట్టుకుంటా అని చెప్పి అప్పుడు ధ్యానం మార్గంలోకి స్టార్ట్ అయినా నేను. అప్పుడు పట్టుకున్నా అంటే ఇప్పటిదాకా వదిలిపెట్టేది. నేను పడుకున్న శ్వాసనే, నేను ఏం పని చేస్తా ఉన్నా నా శ్వాసనే నేను గమనిస్తూ ఉంటా. ఎందుకంటే నాకు ఆ పత్రిజీ గురువు గారు చూపెట్టిన మార్గం మస్తు మంచి అనిపిస్తుంది, నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇట్లా నాలాగా ఎంతో మంది ధ్యానులు కావాలి, ప్రతి వారు ధ్యాన మార్గంలోకి రావాలి, అహింస మార్గం వదిలేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు అసలు ఎవరన్నా కూరగాయల భోజనం పెట్టి పెళ్లి చేస్తున్నా అంటే అస్సలు భోజనం కన్నా పోకపోయేదాన్ని. ఎందుకంటే నాకు కూడా బాగా ఇష్టం ఉంటుండే చికెను ఎగ్ అవన్నీ తినాలని. అంటే అజ్ఞానంలా మనం ఎన్నో తినాలనుకుంటాం, కానీ అప్పుడు మన ప్రాణం అయితే ఒకటి, జీవి ప్రాణం అయితే ఒకటి. తర్వాత నాకు అర్థమైనాక అది వదిలేసి ఎంతో మందికి నేను చెప్పడం జరుగుతుంది. ఆ చెప్పిన వాళ్ళందరూ కూడా చాలా చక్కగా నా మాట విని మారడం జరుగుతుంది. మారి నాతో సహా వాళ్ళు కూడా పాత్రలతో సహా మార్చుకున్న వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. ఎంతో ఆనందంగా మేము జీవిస్తున్నాం. మంచిగా ధ్యాన మార్గంలోకి వచ్చిన మాలాగా అందరు రావాలి, అందరూ మంచిగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈ పిరమిడ్ కూడా ప్రతి హాస్పిటల్కి ఇటు అటు ఊరికే కంటే మన పిరమిడ్లోకి వచ్చి ఎవరైనా ధ్యానం చేసుకోవచ్చు. 24 గంటలు మన ధ్యానం, మన పిరమిడ్ డోర్స్ ఓపెనే ఉంటాయి. ఎవ్వరు ఎంత దూరంకి వెళ్ళొచ్చినా నేను నో చెప్పేది లేదు. ప్రతి ఒక్కళ్ళ ఇల్లు ఇదే. క్లాస్ అయిపోయిన తర్వాత కూడా మేము ఒక వారం వారం ఒక క్లాస్ అరేంజ్ చేయాలనుకుంటున్నా. ఎంత దూరంకి వెళ్ళి వచ్చినా నా స్తోమతకు తగ్గట్టు నేను ప్రతి ఒక్కరికి భోజనం పెట్టాలనుకుంటున్నా. ఎందుకంటే ఎవరు వచ్చైనా కానీ పిరమిడ్లో ఉండి ధ్యానం చేసుకోవచ్చు. అదే నా ఆలోచన. Thank you, thank you, thank you.
మనకు ధ్యానము జ్ఞానం అందించిన పితామహ పత్రిజీ పాదపద్మములకు, మీ అందరి యొక్క పాదపద్మములకు తలవంచి నమస్కరిస్తున్నాను. మాస్టర్స్, ఈరోజు మరి ఇంత అద్భుత
ధ్యానం చేస్తున్నాం కరెక్టే, కళ్ళు మూసుకొని కూర్చుంటే ఇంట్లో సమస్యలు, అత్తమామతోని కుటుంబ సభ్యులతో సమస్యలు ఉంటాయి కదా, అతో నేను పిచ్చిగా ఏడ్చేదాన్ని. ఏడ్చి ఏం చేసినా ఒకసారి అసలు ఈ భూపత్పూర్ గ్రామంలో ధ్యానం గురించి కొంచెం చెప్పిపియ్యాలి అనుకున్నా. ఇలా ఎలా అని ఆలోచిస్తుంటే పైడిమడుగులో అది పిరమిడ్ ఓపెనింగ్ సార్ వస్తుండ్రు అని తెలిసింది. అయితే సార్ దగ్గరికి వెళ్ళాలి అని నేను వెళ్ళిన. వెళ్తే అంటే అడగాలంటే భయం. మరి సార్ దగ్గరికి అంటే ఆ సారు పైడిమడుగు గ్రామంకి వచ్చినప్పుడు మా భూపత్పూర్కు రారా అనుకున్నా కానీ ధైర్యం చాలతలేదు నాకు. మళ్ళీ పోయినా ఒకసారి సార్ దగ్గర జగిత్యాలకు పోయి హాస్పిటల్కి పోయి అక్కడ కాంపౌండర్ని అడగడం జరిగింది. సార్ ఉన్నారా అంటే ఉన్నారు అన్నారు. ఎందుకు అంటే ఏ లేదు ధ్యానం గురించి మాట్లాడాలి అన్న. అంటే కూర్చోండి అన్నారు. నేను పేషెంట్లు అయిపోయేదాకా అక్కడనే కూర్చున్నా. కూర్చున్నాక ఆ కాంపౌండర్ వెళ్ళి చెప్పిండు, భూపత్పూర్ మిమ్మల్ని కలుస్తాడట ధ్యానం గురించి అంట. అంటే వెంటనే సారు రమ్మని పిలవడం జరిగింది. వెళ్ళి కూర్చొని భయం భయం కొద్దీ సార్ మీ ద్వారా మా భూపత్పూర్ గ్రామంలో ధ్యానం అందించాలి అన్న. అయితే తొడికల్లే నువ్వు వచ్చినావు, మేము ఇక్కడ ఖాళీగా కూర్చున్నాము, మీకోసమే చూస్తున్నాం అంటే నాకు ఆశ్చర్యమైంది. అసలు ఏంటి నేను భయపడకుండా రావడం ఏంటి, సార్ ఇలా అనడం ఏంటని నేను చాలా ఆలోచించాను. అసలు మళ్ళీ చెప్పిన సార్ ఓకే అన్నాడు, కానీ మళ్ళీ భయం, మళ్ళీ భయం, సార్ వస్తాడు కానీ మరి ఎట్లా నా కుటుంబ సభ్యులు నేను ఎట్లా ఒప్పియాలి, మరి సార్ వస్తుందంటే కనీసం 30-40 మంది అని ఉండాలి కదా, అక్కడ నాకు ఒకదానికే తెలుసు ధ్యానం, అదొక్క భయం, ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మళ్ళీ భయంతోనే ఉంటున్నా, ధ్యానం చేసుకుంటున్నా. ఇక సారు ఫోన్ చేసి, సార్ ఎవరు ఇండియాలో ఉన్న అది సార్కు ఫోన్ చేసి ఇట్లా మా ఊరి గ్రామ సర్పంచ్కి కూడా సారే ఫోన్ చేసి అరేంజ్మెంట్ సారే చేసుకుంటున్నారు, చెప్తలేదు. సారే ఫోన్ చేసి మీ గ్రామ సర్పంచ్ మీ మరదే కదా, నువ్వు చెప్పలేవు, సార్ అసలు అద్భుతంగా మళ్ళీ ఊరికి వచ్చి అక్కడ అందరినీ టీచర్స్ అందరూ వచ్చేసిండ్రు, సార్ కూడా వచ్చేసిండ్రు, సార్ కూడా వచ్చేసిండ్రు. మళ్ళీ ఫోన్ చేసి నేను వచ్చి గంట లత నువ్వు ఎక్కడంటే నాకు వర్క్ చాలా అయింది, ఇక్కడ మంచిగా పెట్టారు. మా అమ్మ ఉండే, మా అమ్మ, ఒక ఇద్దరు పిల్లలు, ఒక నలుగురు ఐదుగురు చిన్న పిల్లలు తీసుకొని వెళ్ళిన. అక్కడికి వెళ్ళేసరికి కొంతమంది వచ్చిండ్రు, ధ్యానం చేపించిండ్రు. సారు అద్భుతంగా టైటర్ పెట్టి మా భూపత్పూర్ గ్రామంలో చూపించడం జరిగింది. అక్కడ ధ్యాన విత్తనాలు చల్లి వచ్చిండు సారు. ఇప్పుడు అద్భుతంగా అందరు అందుకున్నారు. మరి మళ్ళీ నా సంకల్పం ఏంటి అంటే త్వరలోనే పిరమిడ్ కట్టి మరి ఈ దంపతుల ద్వారానే ఓపెనింగ్ చేయించాలి అనుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి కృతజ్ఞతలు.
మా జగిత్యాల జిల్లా మెట్పల్లి గ్రామం. నా పేరు నీలిమ. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. పల్లె ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. పల్లె ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. ఎన్నెల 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 ఎన్నెలమ్మా ఎన్నెల, పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. ధ్యానం వలన మనిషి యొక్క తెలివి పెరుగును, ఆ తెలివి వల్ల మనిషి యొక్క విలువ పెరుగును. ధ్యానం వల్ల మనిషి యొక్క విలువ పెరుగును, విలువ పెరిగినవ సమాజం అవతరించును. విలువ పెరిగినవ సమాజం అవతరించును. సమాజంలో సమస్యలే తీరిపోవును, ఈ సమాజంలో సమస్యలే తీరిపోవును. ఎన్నెల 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 ఎన్నేలమ్మా ఎన్నేల, ఎన్నెల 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 ఎన్నేలమ్మా ఎన్నేల, పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. శారీరక ఆరోగ్యం ధ్యానం వల్లనే, మానసిక ప్రశాంతత ధ్యానం వల్లనే. శారీరక ఆరోగ్యం ధ్యానం వల్లనే, మానసిక ప్రశాంతత ధ్యానం వల్లనే. ధ్యానం నగరాలకే పరిమితమనకు, ధ్యానం నగరాలకే పరిమితమనుకో, పల్లెలన్నీ ధ్యానంతో వెలిగిపోవాలి. ఈ పల్లెలన్నీ ధ్యానంతో వెలిగిపోవాలి. ఎన్నెల ఎన్నెల ఎన్నేల ఎన్నేలమ్మ ఎన్నేల, ఎన్నెల ఎన్నెల ఎన్నేల ఎన్నేలమ్మ ఎన్నేల. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. విజ్ఞానం వివేకము నేర్చుకోవాలి, మనం అజ్ఞానం అవివేకం మరిచిపోవాలి. విజ్ఞానం వివేకము నేర్చుకోవాలి, మనం అజ్ఞానం అవివేకం మరిచిపోవాలి. మన బాధలు మన గాథలు తెలుసుకోవాలి, మన బాధలు మన గాథలు తెలుసుకోవాలి. ధ్యానంతో సాధ్యమని చాటి చెప్పాలి, ఇది ధ్యానంతో సాధ్యమని చాటి చెప్పాలి. ఎన్నెల ఎన్నెల ఎన్నేల ఎన్నేలమ్మ ఎన్నేల, ఎన్నెల ఎన్నెల ఎన్నేల ఎన్నేలమ్మ ఎన్నేల. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. Thank you, master.
Sarna మేడంకు నమస్కారం. ధ్యానములకు మాకు ఎంతో ఆనందం ఉంది. మీరందరూ కూడా మా లెక్క ధ్యానం చేయాలి, చాలా బాగుండాలి. మాకు ఎంతో ఆనందం ఉంది, ఆరోగ్యం బాగుంది. నాకు చాలా నడుము నొప్పులు ఉండే, కాళ్ళ నొప్పులు ఉండే, ఎన్ని నొప్పులైనా నాకు ధ్యానం ద్వారా నేను తగ్గించుకున్నా. నాకు అది.